హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో చాలా మంచి మంచి టిప్స్ షేర్ చేస్తున్నాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఇక్కడ చూడండి, ఆనియన్ కట్ చేస్తున్నాను కదా, ఇక్కడ మొదలు ఉంటుంది కదా, మొదలు దగ్గర ఇలాగా రౌండ్గా కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా రౌండ్గా కట్ చేసుకొని దీనిలో మనము రెగ్యులర్గా దీపం పెట్టుకునే ఒత్తులు కానీ లేదంటే ఇలా పువ్వొత్తి కానీ ఒకటి ఇలా ఇన్సర్ట్ చేసేసి దాంట్లో ఏదైనా సరే ఒక ఆయిల్, అది మనము దీపం పెట్టుకునే ఆయిల్ అయినా కోకోనట్ ఆయిల్ అయినా నువ్వుల నూనె అయినా ఏదైనా పర్లేదు, ఏదైనా ఒక ఆయిల్ వేసేసుకొని ఇలా దీపం వెలిగించాలన్నమాట. ఇలా వెలిగించిన దీనిని దేనికోసం అంటే మనకైతే ఇంట్లో వర్షాకాలంలో కానీ చలికాలంలో కానీ చాలా బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. ఎక్కువగా బట్టలు ఆరని స్మెల్, లేదంటే ఇంట్లో అంత తడిగా పిల్లలు చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఎక్కువగా వాటర్ పోసేస్తూ ఉంటారు. కొంతమంది చిన్నపిల్లలు, ఇంకా చిన్నపిల్లలు అయితే పాస్ పోస్తూ ఉంటారు, స్మెల్ వస్తూ ఉంటాయి కదా. అలాగే ఈ ఈవినింగ్ టైం అయిందంటే ఫైవ్ సిక్స్ అయిందంటే చాలు ఇంకా దోమలు పురుగులు అన్నీ వస్తూ ఉంటాయి. దానికోసమైతే ఇలా సాయంత్రం టైంలో ఆనియన్లో ఒత్తి పెట్టేసి ఆయిల్ వేసేసి దీపం వెలిగించుకోండి. ఆనియన్ నుంచి వచ్చే స్మెల్ చాలా బాగుంటుంది అనమాట. ఇది ఒక రూమ్ ఫ్రెషనర్ లాగా ఉంటుంది. అలాగే దోమలు రాకుండా, పురుగులు చిన్న చిన్న కాక్రోచ్ రాకుండా కూడా ఇది చాలా వరకు పనిచేస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మా పిల్లలైతే ఇక్కడ ఎక్కడికి వెళ్ళినా కూడా స్పెట్స్ కనపడ్డాయి అంటే మాత్రం వదిలిపెట్టరు. అమ్మ ఇవి బాగున్నాయి అవి బాగున్నాయి అని తీసుకుంటూ ఉంటారు. అవి యూజ్ చేయడం తక్కువ, కొనడం ఎక్కువ అనమాట. వీళ్ళు ఎన్ని జతలు పడేసానో ఎన్ని జతలు విరగొట్టేశారో, ఒక్కొక్కటి కనపడితే ఒక్కొక్కటి కనపడవు, మళ్ళీ సేమ్ తీసుకుంటారు ఇద్దరు. బయటకు వెళ్ళేటప్పుడు పెట్టుకోవడానికి మాత్రం టైంకి దొరకవు. ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తూ ఉంటారు, మర్చిపోతూ ఉంటారు. లేదంటే బయట ఎక్కడన్నా పెట్టేస్తే సరిగ్గా లేకపోతే అంత పాడైపోతూ ఉంటాయి, బాగాలేవు మేము పెట్టుకోమంటారు అనమాట. సో వాళ్ళ కోసం అయితే నేను ఇలా ఆలోచించి ఇదైతే ట్రై చేస్తున్నాను. ఇలా ఒక పాత బ్యాంగిల్ని తీసుకొని దానికైతే ఇవి పెట్టేసుకోండి. వాళ్ళు రెగ్యులర్గా పెట్టుకునే స్పెట్స్ ఉంటాయి కదా, అవి ఇలా పెట్టేసుకొని వాళ్ళ ఒక డ్రెస్సెస్ ఉండే కబోర్డ్లో ఏదైనా హుక్ పెట్టేసి దానికి తగిలిచ్చేయండి, వాళ్ళు డ్రెస్ వేసుకునేటప్పుడు గుర్తొస్తాయి. లేదంటే కనుక మనము ఎక్కువగా కీస్ పెట్టుకుంటాము కదా మెయిన్ డోర్ దగ్గర, కీస్ పెట్టుకునే దగ్గరైనా సరే మీరు కీ హ్యాంగర్కి ఇలా తగిలించారంటే ఆటోమేటిక్గా డోరు లాక్ చేసేటప్పుడు లేదంటే కీస్ తీసుకునే టైంలో గుర్తొస్తాయి, పెట్టుకుంటూ ఉంటారు. నీట్గా ఇలా పెట్టుకోవడానికి బాగుంటుంది. అలాగే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఈజీగా వాళ్ళు తీసుకోవడానికి కూడా బాగుంటుందన్నమాట. కాబట్టి ఒకసారి ఇలా ట్రై చేయండి. మనము పిల్లలవనే కాదు మనవైనా సరే మనం ఎక్కువగా బండిపై వెళ్ళేటప్పుడు డస్ట్ నుంచి, లేదంటే ఈవినింగ్ టైంలో అయితే పురుగులు కంట్లో పడకుండా అలా ఎక్కువగా సేఫ్టీ కోసం పెట్టుకుంటూ ఉంటాం కదా, మనవైనా సరే ఇలా హ్యాంగ్ చేసుకోవచ్చు అనమాట.
నెక్స్ట్ వచ్చేసి దోశ పిండి అయితే కొంచెం ఎక్కువగానే ఆడిచి పెట్టుకుంటాం కదా మనము. మిక్సీలో వేసుకున్నా సరే రెండు మూడు రోజులకు వేసుకుంటాము. గ్రైండర్ అయితే ఇంకొంచెం గట్టిగా మంచిగా వాటర్ లేకుండా ఆడిచ్చేసి ఇలా థిక్గా ఉండేలాగా పెట్టుకుంటాము, స్టోర్ చేసుకుంటాము. మనకి దోశ పిండి, ఇడ్లీ పిండి ఫ్రిడ్జ్లో ఉన్నాయి అంటే టిఫిన్స్కి భయం లేకుండా ఈజీగా అయిపోతూ ఉంటాయి. సడన్గా అప్పటికప్పుడు ఏదైనా ఎవరైనా వచ్చినా కూడా వేయాలన్నా ఇలా ఇవి మనం స్టో ఎక్కువగా ఫ్రిడ్జ్లో పెట్టేసి పెట్టుకుంటే మనకి కొంచెం పని ఈజీ అవుతుంది కాబట్టి ఎక్కువగా చేసి పెట్టుకుంటాము. మరి ఎక్కువగా చేసి పెట్టుకునే టైంలో అదే అయితే పులిసిపోతూ ఉంటుంది. పుల్లగా ఉంటే మాత్రం అస్సలు దోశలు తినబుద్ధి కాదు, గ్యాస్ ఫామ్ అవుద్ది కూడా, అలా తినకూడదు కూడా. కాబట్టి అలా దోశ పిండి పులిసిపోకుండా ఉండాలంటే మీరు గ్రైండర్ నుంచి తెచ్చిన తర్వాత మీరు వాడుకోవడానికి పిండి తీసుకుంటారు కదా, ఒకసారి తీసుకున్న తర్వాత రెండవ రోజు ఇలా మంచిగా ఫ్రెష్గా ఉన్న తమలపాకుల్ని నీట్గా కడిగేసి ఇలా దోశ పిండి పైన పెట్టేసేయండి. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే మీకు పుల్ల పులుపు అనేది అస్సలు రాదు, అది ఎక్కువగా ఇలా ఫర్మెంట్ అవ్వదనమాట. సో ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మీకు రిజల్ట్ అనేది తెలిసిపోతుంది. నెక్స్ట్ టైం నుంచి ఆటోమేటిక్గా మీరే చేసుకుంటారు. దోసపిండి పుల్లవకుండా ఉండడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి. మనము అప్పడాలు కానీ వడియాలు కానీ వేసుకున్నప్పుడు, లేదంటే ఏదైనా పిండి వంటలు చేసుకున్నప్పుడు ఆయిల్ ఆటోమేటిక్గా ఇలా బ్లాక్ అయిపోతుంది. నేనైతే ఇక్కడ ఇవి మజ్జిగ మిరపకాయలు వేసాను. సో వాటి విత్తనాలు కూడా వచ్చేసాయి అన్నమాట ఆయిల్లోకి. ఇది వడగట్టేస్తే ఆయిల్లో నుంచి మనకి మిరపకాయ విత్తనాలు అయితే వచ్చేస్తాయి, కానీ ఆ కింద ఉండే నలుపుదనము అదైతే రాదనమాట. చూడండి అడుగునంతా ఉంది కదా, అదైతే దీంట్లో నుంచి వెళ్ళిపోతుంది జాలీలో నుంచి. సో అలా అవ్వకుండా మనము దీన్ని మంచిగా ఫిల్టర్ చేసుకోవాలి అంటే కనుక ఇప్పుడు నేను చెప్పే టిప్ మీ అందరికి కూడా చాలా బాగా యూజ్ అవుద్ది. ఒకసారి ట్రై చేయండి. మనకి ఇక్కడ నేను అది ఎంత ఫిల్టర్ అయిందో మీకు చూపెట్టడం కోసము వైట్ బౌల్నే తీసుకున్నాను. మనం ఇంట్లో అయితే ఒత్తులు చేసుకోవడానికి కాటన్ తెచ్చిపెట్టుకుంటాం కదా, కాటన్ ఇలా పెట్టుకొని నేనైతే ఇక్కడ కొంచెం ఆయిల్గా ఉంది కాబట్టి చిన్న కాటన్ పెట్టాను. మీరు ఎక్కువ ఆయిల్ ఇలా ఫిల్టర్ చేసుకోవాలనుకుంటే దానికి జాలీకి సరిపడా ఉండేలాగా కొంచెం మందంగా తీసుకోండి. నేను ఇక్కడ కొద్దిగా ఆయిల్ కాబట్టి అలా కొంచెమే తీసుకున్నాను. కొంచెం ఎక్కువ క్వాంటిటీలో మీరు కాటన్ తీసుకున్నారంటే ఇంకా బాగా ఫిల్టర్ అవుద్ది అనమాట. సో ఇక్కడ చూడండి, కాటన్ మీద మనం ఫిల్టర్ చేయడం వల్ల ఏమవుద్దంటే ఆ డస్ట్ అంతా కూడా అడుగున ఉండే గసి లాంటిదంతా కూడా అది మనకి దూది పట్టేసుకుంటుంది అనమాట. కింద మంచిగా ఆయిల్ మాత్రమే వస్తుంది. ఒకసారి చూడండి, ఇక్కడ ఆయిల్ చూపిస్తున్నాను, వైట్ బౌల్లో చూపిస్తున్నాను చూడండి, మీకు క్లియర్గా కనపడడం కోసము. కాబట్టి ఇక్కడ మనము నెక్స్ట్ టైం నుంచి ఇలా యూజ్ చేసుకోండి, చాలా బాగా వర్కౌట్ అవుద్ది. ఇది మనకి ఇది కాటనే కాబట్టి కొంచెం ఇలా ప్రెస్ చేసినట్టు అన్నా కూడా ఆయిల్ అంతా వచ్చేస్తుంది అనమాట, ఎటువంటి లాస్ ఉండదు. ఇలా ఫిల్టర్ చేసుకోవచ్చు ఆయిల్ని. నెక్స్ట్ వచ్చేసి మీరు మామూలుగా ఫిల్టర్ కాఫీ చూస్తుంటారు, ఇంకా వేరే వేరే మిషన్స్లో వచ్చే కాఫీస్ చూస్తుంటారు, కానీ ఇలాంటి బాటిల్ కాఫీ ఎప్పుడైనా తాగారా? తాగితే మాత్రం ఖచ్చితంగా కామెంట్లో నాకు షేర్ చేయండి. అలాగే ఒకసారి ట్రై చేయండి కూడా ఒక తాగని వాళ్ళైతే. నేను లాస్ట్ టైము బ్రూ ప్యాకెట్ని ఒకటి యూజ్ చేశాక ఇలా గోరుతో ప్రెస్ చేస్తే మీకు గాలి పోకుండా ఉంటుందని ఒక వీడియోలో చెప్పాను, చూసిన వాళ్ళకైతే ఐడియా వచ్చేస్తుంది.
చూడండి, ఇక్కడ నేను మళ్ళీ సిజర్తో కట్ చేయాల్సి వస్తుంది. జస్ట్ గోరుతో ప్రెస్ చేస్తూ ఫోల్డ్ చేశాను బ్రూ ప్యాకెట్ని. దాంట్లో గడ్డ కెట్టకుండా పౌడర్ చూడండి ఎంత పొడి పొడిగా ఉందో నేను వేసి చూపిస్తున్నాను. ఇందులో మీకు చూపెట్టడం కోసం నేను అదే ప్యాకెట్ని యూజ్ చేస్తున్నాను అనమాట. చూడండి, పౌడర్ పౌడర్గానే ఉంది, ఎటువంటి గడ్డలు కట్టలేదు. సో ఆ టిప్ కూడా యూజ్ అవుద్ది, ట్రై చేయండి పెద్ద ప్యాకెట్లు ఎవరైనా యూజ్ చేసుకునే వాళ్ళు. ఇక్కడ చూడండి, బాటిల్లోకి సరిపడినంత కాఫీ పౌడర్ వేసుకున్నాను. అంటే మీకు ఎన్ని కప్పుల కాఫీ పౌడర్ కావాలో మీకు ఐడియా ఉంటుంది కదా, మీరు ఎంత ప్రిపేర్ చేసుకోవాలో దాన్ని బట్టి కాఫీ పౌడరు షుగరు రెండు యాడ్ చేసుకోండి. జస్ట్ లైట్గా వామ్గా కొంచెం గోరువెచ్చగా ఉన్న నీళ్ళని వేసాను అనమాట. ఇలా కాఫీ పౌడరు షుగరు గోరువెచ్చటి నీళ్ళు వేసేసి బాటిల్ని అయితే బాగా షేక్ చేయాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మంచిగా షేక్ చేయాలి. మనకి ఎలా రావాలంటే అది ఒక ఫోమ్ లాగా రావాలన్నమాట. చూడండి, కాఫీ పౌడరు షుగరు వాటర్ అంతా మెల్ట్ అయిపోయి మనకి ఫోమ్ టెక్స్చర్ వస్తుంది అనమాట. సో అలా వచ్చిన తర్వాత దాన్ని ఫస్ట్ కొంచెం వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఎక్కువ క్వాంటిటీ వేసాను, కొంచెం ఎక్కువే అయిందనమాట. మీరు కావాలంటే అంటే కాఫీని ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే అలాగే వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి చిక్కటి పాలు, ఆల్రెడీ కాగబెట్టుకున్న పాలు, వేడి వేడి పాలు వేసేసి మీరు ఏదైనా డిజైన్ లాగా కావాలి కొంచెం స్పెషల్గా వేసుకోవాలనుకుంటే ఇలా మళ్ళీ పైనుంచి వేసేసి నేనైతే దాన్ని ఇలా కలుపుతున్నాను అనమాట. అంటే చూడడానికి రెండు మిక్సింగ్ లాగా ఉంటుంది అనమాట. చూడండి, ఇక్కడ మీకు కప్లో చూపిస్తున్నాను కదా, ఇంకా వేరే ఏదైనా బౌల్లో వేసి చూపిస్తే మీకు ఇంకా క్లియర్గా అర్థమయ్యేది. నేను ఇక్కడ తాగడానికి ఇంకా వీలుగా ఉండాలి కాబట్టి కప్లో వేశాను. చూడడానికైతే చాలా బాగుంది. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా ట్రై చేశారంటే చా చూడడానికి లుకింగ్ చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే అదిరిపోద్ది. ఒకసారి టేస్ట్ ట్రై చేయండి, మీరు ఎట్లా ఉంటుందో మీకే తెలిసిపోతుంది, చాలా చక్కగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనమైతే పెరుగు ప్యాకెట్స్ తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఇలాంటి పెరుగు ప్యాకెట్స్ని మనం ఎంత వాడినా సరే లోపల ఎంతో కొంత పెరుగు మిగిలిపోతూ ఉంటుంది. సో ఎడ్జెస్ కట్ చేసేసి ఓపెన్ చేసి చూసారంటే మీకు లోపల పెరుగు కనిపిస్తుంది చూడండి. ఈ పెరుగునైతే మనము ఇలాంటివి ఒక రెండు మూడు ప్యాకెట్లు ఎత్తి పెట్టేసుకొని మనం దీపాలు తోమే టైంలో కానీ, లేదంటే ఏదైనా మనము వాటర్ తాగడానికి రాగి చెంబులు రాగి గ్లాసులు యూజ్ చేస్తూ ఉంటారు కదా, సో అలా ఉన్నప్పుడు అవి తోముకోవడానికి కూడా ఈ ప్యాకెట్ని ఇలా స్క్రబ్ చేస్తున్నట్లుగా ఇలా రుద్దేసినారంటే మొత్తం కూడా మంచిగా నీట్గా వచ్చేస్తుంది. కలర్ చేంజ్ అవుతుంది చూడండి రుద్దుతుంటేనే. పెరుగు అనేది కొంచెం పులుపుదనం ఉంటుంది కాబట్టి మనకి ఇవి తోముకోవడానికి చాలా బాగా యూజ్ అవుద్ది అనమాట. అలా పెరుగు ప్యాకెట్లు బయట కొనుక్కొచ్చుకునే వాళ్ళు, లేదంటే ఇంట్లో పెరుగైనా సరే మిగిలిపోయింది, ఇది బాగా పుల్లగా అయిపోయింది ఇంకా పనికిరాదని డస్ట్లో పడేయకుండా ఇలా క్లీన్ చేసుకోవడానికి బాగా యూజ్ అవుద్ది. ఒకసారి ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి పల్లీలు చాలామంది వేపుకుంటూ ఉంటారు, కానీ సిమ్లో పెట్టి వేపుకోవాలి. పల్లీలు వేపుకునేటప్పుడు అవి ఎక్కువ సిమ్లో అంటే స్లోగా మనకి వేగినాయి అంటే చాలా మంచి టేస్ట్ వస్తుంది. అయితే యాక్చువల్గా ఇప్పుడు టిప్ ఏంటంటే కొంతమంది ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు, స్కూల్ పిల్లలకి టిఫిన్ బాక్సులు కట్టే వాళ్ళకి హడావిడిగా తొందరగా అయిపోవాలనుకుంటారు. ఈ పల్లీలకు ఉండే పొట్టు అంతా పోవాలంటే అవి ఖచ్చితంగా చల్లగా అవ్వాల్సిందే, చేతులు పెట్టి మనం అనలేము. కాబట్టి తొందరగా అవ్వాలంటే కనుక ఇలా చూడండి, మందంగా ఉండే నాప్కిన్ తీసుకొని దానిలో వేసి మీరు బాగా ప్రెస్ చేశారంటే ఇలా పొట్టంతా ఊడొచ్చేస్తుంది అనమాట. హీట్ అంతా తగ్గిపోతుంది. నెక్స్ట్ ఇలా చూడండి, మనము వడియాలు వేసుకునే దాంట్లో వేసుకొని ఇలా ఇలా అన్నామంటే పొట్టంతా కూడా వచ్చేస్తుంది. నీట్గా మనము చేసేసుకోవచ్చు. జస్ట్ కాసేపట్లోనే మన పని ఈజీ అవుతుంది అనమాట. సో ఈ టిప్ కూడా చాలా బాగా యూజ్ అవుద్ది, తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు బిస్కెట్ ప్యాకెట్స్ అయితే వాళ్ళు ఓపెన్ చేస్తూనే ఉంటారు. పెద్ద ప్యాకెట్స్ ఉన్నాయంటే కనుక అన్నీ తినలేరు కదా, వాళ్ళకి కావాల్సిన తింటారు, ఆడ పడేస్తారు. ఆ ప్యాకెట్ ఏమవుద్దంటే గాలికి మొత్తం బిస్కెట్స్ అన్నీ మెత్తబడతాయి. మంచిగా మనకు ఉండే మామూలు ఫ్లేవర్ని మొత్తం కోల్పోతాం అనమాట. బిస్కెట్స్ ఫ్రెష్గా ఉన్నప్పుడు ఏ టేస్ట్ ఉంటాయో అవి ఉండకుండా అంత మెత్త మెత్తగా అయిపోతే తినబుద్ధి కాదు, చీమలు అంతా వచ్చేస్తూ ఉంటాయి. సో అలా ఉన్నప్పుడు చూడండి, ఇలా ఒకటి ఏదైనా స్వీట్ బాక్సులు ఇలాంటివి వస్తూనే ఉంటాయి కదా రెగ్యులర్గా మనకి ఈ యూజ్ అండ్ త్రో బాక్సులు. సో ఇలాంటి వాటిని మనము ప్యాకెట్ పెట్టి కవర్ చేసామంటే గాలి తగలకుండా ఉంటుంది. మళ్ళీ పిల్లలు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని ఈజీగా తినేసేయచ్చు. వాళ్ళకి ఒకసారి చూపెట్టామంటే నెక్స్ట్ టైం నుంచి వాళ్ళు కూడా ఫాలో అవుతారు. సో మనకు కూడా ఎక్కడంటే అక్కడ బిస్కెట్ పొడి రాలడము ఇదంతా గలీజ్ లేకుండా నీట్గా ఉండిపోతాయి. సో ఈ టిప్ కూడా చాలా బాగా యూజ్ అవుద్ది, ఒకసారి ట్రై చేయండి. మరి చూశారు కదండి వీడియో ఎలా ఉందో, తప్పకుండా కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఒక లైక్ ఇంకొంతమందికి నా వీడియో రీచ్ అయ్యేలాగా చేస్తుందన్నమాట. సో ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో చాలా చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. Thank you for watching.